హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అసలైన సాంబార్ రెసిపీని చూపిస్తున్నానండి. చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి ఇడ్లీలోకి చాలా రుచిగా ఉంటుందండి. సాంబార్ని ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే అన్నం మొత్తం సాంబార్ తోటే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. సాంబార్ పొడిని ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నేను తీసుకున్న కొలతలకి డబల్గా తీసుకోవచ్చు. ముందుగా సాంబార్ పొడిని తయారు చేయడం చూద్దాము. ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, అర స్పూను మిరియాలు, ఒక స్పూను కందిపప్పు, ఒక స్పూను శనగపప్పు, అర స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చీలను తుంచి వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పప్పు దినుసులకి రెండు ఎండుమిర్చి సరిపోతాయండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఒక అర స్పూను పసుపు వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. సాంబార్ పొడి తయారైంది. ఇప్పుడు చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. సాంబార్ చేయడానికి మనకి ఎంతైతే పొడి అవసరమో అంత పొడిని మిక్సీ జార్లోకి వేసుకుని పావు కప్పు పచ్చి కొబ్బరి, రెండు వెల్లుల్లి రేకలు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు సాంబార్ ప్రిపేర్ చేయడానికి కందిపప్పుని మెత్తగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. సాంబార్కి చిన్న ఉల్లిపాయలు అయితే టేస్ట్ బాగుంటుందండి. ఎటువంటి వంకాయలైనా పర్వాలేదు, వాటర్లో ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. చిలకడ దుంప ఒకటి మీడియం సైజు కట్ చేసుకున్నానండి. రెండు ములక్కాడలు, ఒక ముల్లంగి, నాలుగు బెండకాయలు, మూడు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మూడు లేదంటే నాలుగు పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు, మనం రెడీ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకుని రెండు నిమిషాల సేపు కూరగాయ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. డైరెక్ట్గా ఉడికించకుండా ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత టమాటా ముక్కలు, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకుని ముక్కలు ములిగే వరకు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా చిదురైపోయినట్టు ఉడికించుకోకుండా కొద్దిగా రఫ్గానే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మెదిపి పెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. పప్పుని మెత్తగా ఉడికించుకోవాలండి. ఆ తర్వాత తగినంత వాటర్ వేసుకుని నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుతూ మరిగించుకోవాలి. నేను పప్పు ఉడికించేటప్పుడు సాల్ట్ ఏమీ వేయలేదండి.
ఇప్పుడు ఇలా మరుగుతుండగా మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న సాంబార్ పొడి కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. సాంబార్ మరుగుతుండగా చివర్లో ఇలా వేయడం వలన ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు మరి కొంచెం వాటర్ వేసుకుని ఒక రెండు స్పూన్ల బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పులుపు కారం బ్యాలెన్స్ అవుతుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు సాంబార్ని బాగా మరిగించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. చల్లారినా కూడా చిక్కగా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే అన్నం మొత్తం ఈ సాంబార్తోటే తినేస్తారు. ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. సాంబార్ ఇలా మరుగుతుండగా పోపుని చూద్దాము. పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని వేడైన తర్వాత పావు స్పూను మెంతులు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని పోపు దినుసులన్నీ ఇలా చిట్లిన తర్వాత రెండు దంచిన వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి వేసుకుని పోపు అంతా దోరగా వేగిన తర్వాత చిటికెడు ఇంగువని వేసుకోవాలి. ఇంగువ క్లిప్పింగ్ మిస్ అయిందండి, ఇంగువ కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, ఒక స్పూను కారం వేసుకుని రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పోపులోకి మరుగుతున్న సాంబార్ని వేసుకుని కలుపుకుంటే అద్భుతంగా ఉంటుందండి. చూశారు కదా చిక్కగా ఎంత బాగుందో. సాంబార్ పొడిని మాత్రం చివర్లో వేయండి, అప్పుడే రుచి బాగుంటుంది. చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.